హాయ్ ఫ్రెండ్స్, ఇదే నేను పనిచేసే కొరియర్ ఆఫీసు. చూడండి ఒకసారి. ఆడ మా హెడ్ ఓనరు. అవి చిరువల్ల రూటు, ఇవి ఎర్రగుంట్ల ఏరియా, ఇవి కానాల గోస్పాయిడ్కి వెళ్ళి ఈ ఏరియా మనవే. సారీ, ఇవి యాళ్ళూరు, ఇవి మనవి గాజులపల్లె. చూడండి, ఈరోజు కూడా అయితే మొగలి చుట్టుపక్కల చూడండి ఎంత ఉందో. నేను టైం తొమ్మిది అయితే తొమ్మిది గంటలప్పుడు అప్పుడప్పుడు మొత్తం చుట్టుకుంది. అదల్లా చూడండి ఒకసారి. దూరంగా బిల్డింగ్లు ఏం కనపరాలేదు, హైవే రోడ్డు ఏం కనపరాలేదు. ఎనిమిది గంటలకు బాగుండే, అప్పుడప్పుడు చుట్టుకుంది మొత్తం మొగలంతా. ఇది పరిస్థితి. ఆ విధంగా అయితే బ్యాగ్ తగిలించుకొని ఇంకా బయలుదేరాను, స్టార్ట్ చేసిన. ఇంకా అలా అయితే హైవే మీద వెళ్తూ ఉన్నాను. చూడండి, టైం పది తొమ్మిది ముక్కలు ఆ టైంలో. ఆ టైంకి ఎండ మగ్గొచ్చింది పది గంటలప్పుడే. మనం రావడమే ఇంటికంటే కొద్ది లేటు. లేచి ఏడు కల్లా లేచి రెడీ అయ్యి స్నానం చేసి టిఫిన్ అన్నం తిని బయలుదేరేటకల్లా టైం అవుతుంది. ఆఫీస్ కాడికి వచ్చేటకల్లా తొమ్మిది ముక్కాలు, వచ్చేటకల్లా వచ్చి బయలుదేరేటకల్లా పది అవుతుంది. చూడండి ఒకసారి పరిస్థితి అయితే అట్టుంది. ఆ విధంగా అయితే బయలుదేరిపోతున్నాను హైవే మడి. ముందర ఫ్లిప్కార్ట్ పార్సల్ ఈరోజు అయితే పార్సల్ అయితే నలభై వచ్చిన వచ్చిన. ఆ విధంగా అయితే టైం ఒంటి గంట అవుతుంది. ఈ పాటికి గాజుల పళ్ళు ఇచ్చుకొని ఇంకా కోటకొండ ఎల్లత్తల మీద పడి ఆఫీస్కి అయితే బయలుదేరుతున్నాను. చూడండి, ఎండ మగ్గొచ్చింది అని ఆ చెట్టు కింద ఒక బైక్ ఆపుకొని అట్లా మనం ఫుడ్ తినాలి కదా అని అట్లా చల్ల చెట్టు కింద ఆపుకొని పార్కింగ్ చేసుకుని కూర్చున్నాను అట్లా. ఏది ఏమైనా ఎండకు కొరియర్లు ఇచ్చుకొని ఆ ఎండకు జర్నీ చేసి చల్లగా ఒక చెట్టు కింద ఆపుకుంటే ఆ ఫీల్ ఉంటుంది. అమ్మో, ఆ ఫీలే వేరు, అంత ఆనందంగా ఉంటుంది. డ్యూటీ అయిపోయి వచ్చింది. మధ్యాహ్నం అయితే లంచ్ టైం అయింది, ఒకటి ముక్కాలు. ఏం చేస్తావు, ఏ ఊర్లో పడితే ఆ ఊర్లో కుస్కాలు బిర్యానీ ఉండవు కదా, తప్పదు, ఎట్లా ఒకటి కడుపు నింపుకాల్సిందే. కాబట్టి జస్ట్ రెండు పిజ్జాలాగా అట్లా రెండు అవి తీసుకొని ఒక చకోడీలు అయితే తీసుకున్నాను. ఆకలి అయితే తప్పదు మనకు బిర్యానీలో రైసులు తినాలంటే దొరకవు కొన్ని ఊర్లలో. ఆ విధంగా అయితే తీసుకొని చల్ల చెట్టు కింద కూర్చొని మొత్తానికి అయితే అట్లా కూర్చున్నాను అనమాట. మొత్తానికైతే తెచ్చుకునే పిజ్జాలు రెండు చకోడీలు అయితే అట్లా తినుకుంటూ కూర్చున్నాను. మన కాడ ఎంత డబ్బు ఉన్నా ఎంత పొలం ఉన్నా సిచ్యువేషన్ బాగాలేనప్పుడు కొన్ని కారణాల వల్ల అట్లా ఫీల్డ్కి పోయినప్పుడు దూరవరం వెళ్ళినప్పుడు దొరికింది తినాలి. మనకి నచ్చిందే కావాలంటే దొరకదు. ఇది నా పరిస్థితి కాదు, డెలివరీ బాయ్ కొరియర్ జాబ్ చేసి ఎవరైనా ఇంతే, చల్లనీళ్ళు ఉంటే చాలు అనుకుంటారు. మా పరిస్థితి అది. ఎందుకంటే పర్ఫార్మెన్స్ మీద ఫోకస్ పెడతాం కాబట్టి కొరియర్లు ఇచ్చుకునే పని మీదనే ఉంటుంది ఫోకస్. అలా తినాలా గినాలా అని టైం టు టైం కూడా ఉండదు. ఒకసారి తింటారు, ఒకసారి తినరు. అది కొరియర్ బాయ్ పరిస్థితి. ఏడంగల్లో ఏం కనొచ్చే తినడం, ఏది కనపచ్చే తాగడం, మంచినీళ్ళు ఉంటే చాలు అనుకునేటోళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. అది ఇంకా వాటర్ ప్యాకెట్లు తీసుకోవడం, బైక్ అమ్మడి పెట్టుకొని తాగేసి మొత్తానికి అయితే ఆ విధంగా ఆఫీస్కి అయితే ఇంకా బయలుదేరుతాము పని పూర్తి అయిపోయిన తర్వాత. ఎందుకంటే ఎందుకంటే మనకు పర్ఫార్మెన్స్ ముఖ్యం కొరియర్. ఆ విధంగా అయితే ఇంకా డ్యూటీ అయిపోయింది, ఇంకా బయలుదేరే టైం అయింది.